పవర్ రేంజర్స్ ఫ్రాంచైజీ అనేది టెలివిజన్, సినిమాలు, కామిక్స్ మరియు బొమ్మలను విస్తరించి ఉన్న బహుళ బిలియన్ డాలర్ల దృగ్విషయం. వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడులో దాని అరంగేట్రం నుండి పవర్ రేంజర్స్ ప్రపంచవ్యాప్తంగా తరతరాలుగా అభిమానులను ఆకర్షించింది. అయితే దాని శక్తివంతమైన దుస్తులు, అధిక శక్తి, యుద్ధ కళలు మరియు చెడుపై ఇతిహాస పోరాటాల వెనుక పాప్ సంస్కృతి ప్రకృతి దృశ్యాన్ని రూపొందించిన బొమ్మ ఫ్రాంచైజీ యొక్క మనోహరమైన చరిత్ర ఉంది. వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడులో సబాన్ ఎంటర్టైన్మెంట్ నిర్మించిన Mighty Morphin Power Rangers television series premiere అయింది. ఈ యాక్షన్ ప్యాక్ షోలో జపనీస్ సూపర్ సెంటై సిరీస్ నుండి ప్రేరణ పొంది పెద్ద, మరింత శక్తివంతమైన మెగాజోడ్గా మిళితం చేయగల శక్తివంతమైన జోడ్స్, జెయింట్ రోబోట్ వాహనాల సహాయంతో దుష్ట రాక్షసులతో పోరాడటానికి రంగురంగుల సూపర్ హీరోలుగా రూపాంతరం చెందిన టీనేజర్ల బృందం ప్రదర్శించబడింది. ఫ్రాంచైజీకి ఉన్న సామర్థ్యాన్ని చూసి సబన్ పవర్ రేంజర్స్ యాక్షన్ బొమ్మల శ్రేణిని రూపొందించడానికి బొమ్మల కంపెనీ బందాయి అమెరికాతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఆ బొమ్మలు టీవీ సిరీస్ యొక్క ప్రజాదరణను ఉపయోగించుకోవడానికి ఉద్దేశించబడ్డాయి మరియు ప్రదర్శన ప్రారంభానికి సమయానికి విడుదల చేయబడ్డాయి. వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన మొదటి సిరీస్ బొమ్మలలో ఐదు అసలు పవర్ రేంజర్స్ ఎరుపు, గులాబీ, నీలం, నలుపు మరియు పసుపు, వాటి జోడ్స్ మరియు మెగాజోడ్తో పాటు యాక్షన్ బొమ్మలు ఉన్నాయి. పవర్ రేంజర్స్ బొమ్మల శ్రేణి తక్షణ విజయాన్ని సాధించింది. దీనికి కారణం Mighty Morphin Power Rangers T V series యొక్క భారీ ప్రజాదరణ. ఈ బొమ్మలను పిల్లలకు భారీగా విక్రయించారు. టీవీ ప్రకటనలు, కామిక్స్లో ప్రకటనలు మరియు మెక్డొనాల్డ్స్ హ్యాపీ మీల్స్లో కూడా కనిపించారు. వాటిని మిస్ చేయడం కష్టం. యాక్షన్ బొమ్మలతో పాటు ఈ శ్రేణిలో వివిధ రకాల వాహనాలు, ప్లేసెట్లు మరియు ఉపకరణాలు ఉన్నాయి. వ్యక్తిగత జోడ్లను భారీ రోబోగా కలిపిన మెగాజోడ్ అత్యంత డిమాండ్ ఉన్న బొమ్మల్లో ఒకటిగా మారింది. జోడ్లను కలపడం మరియు తిరిగి కాన్ఫిగర్ చేయగల సామర్థ్యం, అలాగే వాటి ఉచ్చారణ బొమ్మలను కలెక్టర్లు మరియు యువ అభిమానులకు ప్రత్యేకంగా ఆకర్షణీయంగా చేసింది. పవర్ రేంజర్స్ ఫ్రాంచైజీ విస్తరించడంతో బొమ్మల శ్రేణి కూడా విస్తరించింది. వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో Mighty Morphin Power Rangers the movie థియేటర్లలోకి వచ్చింది. కొత్త పాత్రలు మరియు జోడ్లను పరిచయం చేసింది. బందాయ్ త్వరగా స్వీకరించి నింజా రేంజర్స్ మరియు వారి నింజా జోడ్స్ వంటి సినిమా పాత్రల ఆధారంగా బొమ్మలను విడుదల చేసింది. ఈ బొమ్మలు మెరుగైన డిజైన్లు మరియు మరింత అధునాతన లక్షణాలను కలిగి ఉన్నాయి. వీటిలో ఎక్కువ ఉచ్చారణ మరియు వివరాలకు ఎక్కువ శ్రద్ధ ఉన్న బొమ్మలు ఉన్నాయి. Power Rangers franchise Power Rangers Zeo, Power Rangers Turbo మరియు స్పేస్లో పవర్ రేంజర్స్ వంటి షో యొక్క కొత్త సీజన్లతో అభివృద్ధి చెందుతూనే ఉంది. ప్రతి కొత్త సీజన్ కొత్త జోడ్లు, పాత్రలు మరియు విలన్లను పరిచయం చేసింది. బందాయ్ కొత్త బొమ్మలు మరియు వాహనాలతో బొమ్మల శ్రేణిని రిఫ్రెష్ చేయడానికి ప్రేరేపించింది. తొంభైల చివరిలో పవర్ రేంజర్స్ బొమ్మల శ్రేణి పరిధి పెరుగుతూనే ఉంది. Bandai Power Rangers Light Speed Rescue, Power Rangers Time Force మరియు పవర్ రేంజర్స్ వైల్డ్ ఫోర్స్తో సహా కొత్త లైన్లను ప్రవేశపెట్టారు. ప్రతి సిరీస్లో ప్రతి సీజన్ యొక్క ప్రత్యేక అంశాలతో ముడిపడి ఉండేలా రూపొందించబడిన యాక్షన్ ఫిగర్లు, వాహనాలు, ప్లేసెట్లు మరియు ఆయుధాల శ్రేణి ఉన్నాయి. రెండు వేల దశకం సమీపిస్తున్న కొద్దీ పవర్ రేంజర్స్ ఫ్రాంచైజీ పోకీమాన్ మరియు డిజిమోన్ వంటి ఇతర ప్రసిద్ధ బొమ్మల శ్రేణి నుండి పెరుగుతున్న పోటీని ఎదుర్కోవడం ప్రారంభించింది. బొమ్మలు ఇప్పటికీ బాగానే రాణించాయి.
కానీ సిరీస్ చుట్టూ ఉన్న సందడి తగ్గడం ప్రారంభమైంది. రెండు వేల ఒకటిలో Bandai Power Rangers Wild Force toy లైన్ను ప్రారంభించింది. కానీ అది మునుపటి సంవత్సరాల మాదిరిగానే అదే స్థాయిలో విజయాన్ని సాధించలేదు. ఈ series Power Rangers S P D, Power Rangers Mystic Force మరియు పవర్ రేంజర్స్ జంగిల్ ఫ్యూరీతో సహా కొత్త సీజన్లను పరిచయం చేస్తూనే ఉంది. కానీ అమ్మకాల గణాంకాలు తగ్గడం ప్రారంభించాయి. వీడియో గేమ్లు మరియు కార్టూన్లు వంటి ఇతర రకాల వినోదాల వైపు ఎక్కువగా ఆకర్షితులవుతున్న పిల్లల మారుతున్న ఆసక్తులు దీనికి కొంతవరకు కారణం. అయితే బందాయ్ బొమ్మలను విడుదల చేయడం కొనసాగించాడు. అయినప్పటికీ మరింత లక్ష్యంగా చేసుకున్న మార్కెటింగ్ వ్యూహాలతో కలెక్టర్ల ఎడిషన్లు మరియు పవర్ రేంజర్స్ లెగసీ కలెక్షన్ నుండి వచ్చినవి వంటి అధిక నాణ్యత బొమ్మలు వయోజన అభిమానుల్లో ప్రజాదరణ పొందాయి. రెండు వేల పదిలలో పవర్ రేంజర్స్ ఫ్రాంచైజీ తిరిగి పుంజుకుంది. దీనికి కారణం పవర్ రేంజర్స్ సమురాయ్ రెండు వేల పదకొండు విజయం మరియు రెండు వేల పదిహేడు power Rangers cinema reboot. Bandai T V షోల కోసం బొమ్మలను తయారు చేయడం కొనసాగించింది. వాటిలో జోడ్స్ యొక్క కొత్త పునరావృతులు మరియు యువ ప్రేక్షకులు మరియు వయోజన కలెక్టర్లు ఇద్దరిని ఆకర్షించే యాక్షన్ ఫిగర్లు ఉన్నాయి. రెండు వేల పదకొండులో బందాయ్ పవర్ రేంజర్స్ సమురాయ్ బొమ్మల శ్రేణిని విడుదల చేసింది. ఇందులో సమురాయ్ రేంజర్స్ మరియు వారి సమురాయ్ మెగాజోడ్ల బొమ్మలు ఉన్నాయి. దీని తర్వాత రెండు వేల పదమూడులో Power Rangers Megaforce line మరియు రెండు వేల పదిహేనులో పవర్ రేంజర్స్ డినో చార్జ్ వచ్చాయి. బొమ్మలలో సాంప్రదాయ బొమ్మలు మరియు కొత్త వాహనాలు రెండూ ఉన్నాయి. కలెక్టర్ ఫ్రెండ్లీ డిజైన్లపై దృష్టి సారించాయి. ఈ యుగంలో అత్యుత్తమ విడుదలలో ఒకటి పవర్ రేంజర్స్ లెగసీ కలెక్షన్. రెండు వేల పదమూడులో విడుదలైన ఈ ప్రీమియం లైన్ వయోజన కలెక్టర్ల కోసం రూపొందించబడింది మరియు అసలు సిరీస్ ఆధారంగా అత్యంత వివరణాత్మక, స్పష్టమైన యాక్షన్ ఫిగర్లను కలిగి ఉంది. ఆ వరుసలో అసలు రేంజర్స్, వారి జోడ్స్ మరియు మోర్ఫర్ మరియు పవర్ స్వోర్డ్ వంటి ప్రదర్శన నుండి ఇతర ఐకానిక్ వస్తువులు ఉన్నాయి. లెగసీ కలెక్షన్ భారీ విజయాన్ని సాధించింది మరియు ఫ్రాంచైజీపై ఆసక్తిని తిరిగి పెంచింది. రెండు వేల ఇరవైల నాటికి పవర్ రేంజర్స్ బొమ్మల ఫ్రాంచైజ్ ప్రపంచవ్యాప్త బ్రాండ్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా బొమ్మలు అమ్ముడవుతున్నాయి మరియు కలెక్టర్లు వింటేజ్ మరియు కొత్త బొమ్మలపై ఆసక్తి చూపుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవైలో హాస్బ్రో పవర్ రేంజర్స్ బ్రాండ్ హక్కులను సబాన్ నుండి కొనుగోలు చేసింది. బందాయ్ నుండి బొమ్మల ఉత్పత్తి మరియు పంపిణీని స్వాధీనం చేసుకుంది. హాస్బ్రో కొత్త ఉత్పత్తులను పరిచయం చేయడం మరియు ఆధునిక నవీకరణలతో క్లాసిక్ అంశాలను తిరిగి ఊహించుకోవడం ప్రారంభించడంతో ఇది ఫ్రాంచైజ్ బొమ్మల చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించబడిన హాస్బ్రో యొక్క Power Rangers Lightning collection legacy collection యొక్క కొనసాగింపు, కానీ మరింత ఆధునిక డిజైన్ సెన్సిబిలిటీలతో. లైట్నింగ్ కలెక్షన్ బొమ్మలను అసాధారణమైన ఉచ్చారణ, పెయింట్ వివరాలు మరియు ప్రదర్శనలోని పాత్రల పోలికతో జాగ్రత్తగా రూపొందించారు. పవర్ రేంజర్స్ యొక్క అన్ని సీజన్ల నుండి వచ్చిన బొమ్మలతో కలెక్టర్లు ఆశ్చర్యపోయారు. వాటిలో Mighty Morphin in Space, Time Force మరియు రెండు వేల పదిహేడు సినిమా కూడా ఉన్నాయి. ఈ కలెక్షన్ కొత్త అభిమానులను తీసుకొచ్చింది. అదే సమయంలో ఫ్రాంచైజీతో పెరిగిన దీర్ఘకాల అభిమానులను కూడా ఆకర్షించింది.
హాస్బ్రో టీవీ షోతో భాగస్వామ్యంతో బొమ్మలను విడుదల చేయడం కొనసాగించింది. కొత్త మరియు క్లాసిక్ పవర్ రేంజర్స్ రెండు స్టోర్లలో ప్రాతినిధ్యం వహించేలా చూసుకుంది. అదనంగా హాస్బ్రో పవర్ రేంజర్స్ విశ్వాన్ని కొత్త క్రాస్ ఓవర్లు మరియు సహకారాలతో విస్తరించింది. అవి Power Rangers X Teenage Mutant Ninja Turtles మరియు పవర్ రేంజర్స్ ఎక్స్ట్రీమ్ ఫైటర్ బొమ్మలు. ఈ ఉత్తేజకరమైన కొత్త ఉత్పత్తి విడుదలల కోసం అభిమానులకు ఇష్టమైన బ్రాండ్లను విలీనం చేశాయి. పవర్ రేంజర్స్ బొమ్మల ఫ్రాంచైజ్ నిస్సందేహంగా బొమ్మల పరిశ్రమపై చెరగని ముద్ర వేసింది. తొంభైల ప్రారంభంలో దాని నిరాడంబరమైన ప్రారంభం నుండి హాస్బ్రో ఆధ్వర్యంలో పునరుజ్జీవం వరకు బ్రాండ్ కొత్త తరాల అభిరుచులకు అనుగుణంగా స్థిరంగా అభివృద్ధి చెందింది. యాక్షన్ ఫిగర్స్, జోడ్స్ లేదా సేకరించదగిన వస్తువు ద్వారా అయినా పవర్ రేంజర్స్ బొమ్మలు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులకు బాల్యంలో ప్రియమైన భాగంగా ఉన్నాయి. నేడు పవర్ రేంజర్స్ వారసత్వం పెరుగుతూనే ఉంది. కొత్త సీజన్లు, సినిమాలు, కామిక్స్ మరియు బొమ్మలు ఇప్పటికీ యువకులు మరియు వృద్ధుల అభిమానులను ఆనందపరుస్తున్నాయి. పవర్ రేంజర్స్ బొమ్మల శ్రేణి యొక్క శాశ్వత ఆకర్షణ బహుళ తరాలను స్వీకరించే, ఆవిష్కరించే మరియు ప్రేరేపించే దాని సామర్థ్యానికి నిదర్శనం. ఫ్రాంచైజ్ బొమ్మల చరిత్రలో ఇప్పటివరకు సృష్టించబడిన అత్యంత ప్రభావవంతమైన మరియు శాశ్వతమైన బొమ్మల శ్రేణుల్లో ఒకటిగా తన స్థానాన్ని దృఢంగా స్థిరపరచుకుంది.